Hello friends, మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కోడిగుడ్లు పచ్చిరోయ్యలు ములక్కాయ ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా మనకు వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మనం చాప్ చేసుకున్న ములక్కాయ ముక్కలు, బాయిల్డ్ ఎగ్స్, టొమాటోస్, అలాగే చాప్ చేసుకున్న ఆనియన్స్, ఇవన్నీ ముందుగానే చాప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం బాగా శుభ్రం చేసుకున్న ప్రాన్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మేకింగ్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులోనే ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి బాగా వేడెక్కేంత వరకు ఉంచాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న ప్రాన్స్ వేసి ప్రాన్స్లోంచి వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా చాప్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు రాక్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల రాక్ సాల్ట్ వేయడం వల్ల అనేది ఆనియన్స్ అనేవి చాలా తొందరగా సాఫ్ట్ అవుతాయండి. సో అందుకనే చూడండి, అలా సాఫ్ట్ అయ్యేంత వరకు వేగుతూనే ఉంచాలి. ఆ తర్వాత ముందుగా మనం చాప్ చేసుకున్న ములక్కాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగానే మనం చాప్ చేసుకున్న టొమాటోస్ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేసిన తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వన్ టూ మినిట్స్ వరకు మూత పెట్టాలి. ఆ తర్వాత చూడండి, ఆనియన్స్ నుంచి వాటర్ ఎలా వస్తున్నాయో అవన్నీ కొంచెం కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ములక్కాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ఆ ములక్కాయ ముక్కలు అనేవి తీసి పక్కన ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ములక్కాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా ఉడికిపోయాక మెత్తగా అయిపోతాయండి. సో అందుకని ప్లేట్లోకి ములక్కాయ ముక్కలు అనేవి తీసుకోవాలి. కొన్ని అంటే కొంచెం ముదరగా ఉన్నాయి కాబట్టి అలాగే ఉంచేసామండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon కారం వేసామండి. మేమైతే కొంచెం స్పైసీగా తింటాం, మీరు కొంచెం స్పైసీ తక్కువ అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. నాన్ వెజ్ అంటే ఎక్కువ స్పైసీ తింటేనే బాగుంటుంది కదా, సో అందుకనే చూడండి కారం వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసి, బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసి అందులో తగినన్ని వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా స్లోగా ములక్కాయ ముక్కలు అనేవి గుడ్డు ముక్కలు గుడ్డుకి అలాగే తగలకుండా స్లోగా విరగకుండా కలుపుకుంటూనే ఉండాలి. వీడియోలో చెప్పినట్టు కలుపుకుంటే సరిపోతుందండి. సో అలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, గరం మసాలా వేసిన తర్వాత కొంచెం కలుపుకుంటూ స్లో మోషన్లో కలుపుకోవాలండి, ఎందుకంటే గుడ్లు అనేవి విరిగిపోతూ ఉంటాయి. చూడండి, లాస్ట్లో కొంచెం ప్రాన్స్ మసాలా వేసి కలుపుకోవాలి, అంతే. చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది కదా. సో వన్స్ అగైన్ అలా బాగా తిప్పుకున్న తర్వాత దించేస్తే వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఇలా నేను చెప్పిన మేకింగ్ ప్రాసెస్తో మీరు కూడా ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అంతేనండి, ఈజీగా సింపుల్గా అయిపోయే ములక్కాయ ప్రాన్స్ కోడిగుడ్లు ఎలా చేయాలో చూశారు కదా. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye. Please like and subscribe, share. Thank you for watching.